ఒక పక్షిని నాలుగు గోడల మధ్యలో పెట్టేసి ఒక్కసారిగా బయటకు వదిలితే ఎంత ఫ్రీగా, సంతోషంగా, హ్యాపీగా ఉంటుందో అలా అయిందనమాట నా పరిస్థితి కూడా. ఇంకా చాలా రోజులైందండి కపిల తీర్థం తిరుపతిలో ఉండి, కపిల తీర్థం ఉండి దగ్గరగా కూడా పోయేదానికి చాలా ఇంట్లో పనులే సరిపోతూ ఉంటాయన్నమాట. సరే, ఇంకా మా వారికి టైం ఉండదు. ఇంకా కింద ఆంటీ, దేవి ఆంటీ 5వ గంటకే వెళ్ళాలనుకునిందంట. ఎందుకో మరి లేట్ అయిపోయిందని వర్క్ చేసుకుంటూ ఇంట్లో, సరే మళ్ళీ వెళ్దామా అని 9:30కు అడిగిందనమాట. సరే అండి, నేను రెడీగా ఉండాను, వస్తాను ఆంటీ అని చెప్పాను. ఇంకైతే వెళ్ళాను. ఫస్ట్ చూడండి, నాగలింగం చెట్టు పువ్వు, ఈశ్వరుడికి ఇష్టమైన చెట్టు, కపిల తీర్థంలోనే ఉంది. ఎన్ని రోజులుగా నేను ఈ ఊర్లోనే ఉండి ఎన్నిసార్లు పోతూ ఉంటాను, కానీ అక్కడ వీడియో అయితే తీయనే లేదనమాట. సరే ఈరోజు ఎట్టైనా సరే ఖాళీగా ఉందని తీసుకుందామని చూస్తే కింద ఒక 3 పూలు పడుంది. ఎత్తుకొని వద్దాం అనుకునే లోపల ఆ చుట్టుపక్కల ఇంకా ఇద్దరు ముగ్గురు వెళ్ళి తీసుకునేసారనమాట. ఆ పువ్వు చూపించుదాం దగ్గరకని ఇంకా చెట్లో నుంచి అయితే చూపిస్తున్నా చెట్ల పూలు. ఇంకా అక్కడి నుంచి ఇంకా లోపలికి వెళ్తుంటే లక్ష్మీనారాయణ స్వామి గుడి ఉంది కదా ముందరకాడే. ఎప్పుడు చూడు గుడి ఉన్నా కూడా మూసేసి ఉన్నట్టుగానే జనాలు ఫుల్గా నిండిపోతారనమాట, చూసేదానికే లేదు. ఆ స్వామిని ఒకటి చూడలేదనమాట నేను. అక్కడికి వెళ్ళి సరే ఇంకా ఆడ నీళ్ళు వర్షం అనేది పడింది ఈ మధ్యలో. సరే ఇంకా నీళ్ళు పడుతూ ఉన్నాయన్నమాట కపిల తీర్థంలో అక్కడ. ఇంకా అవన్నీ కాళ్ళు నెత్తిన చల్లుకొని ఇంకైతే దర్శనం అంతా చేసుకొని, ఇక్కడ చూడండి కోతి అంటిపండు తింటూ ఉంది మా ముందరే కూర్చొని. మాకు భయం వేస్తుంది ఎక్కడ మా ముందరికి వస్తుంది అనేసి అని గమ్మున ఉండకుండా ఆ ఇద్దరు పిల్లలు పూలు ఎత్తి చల్లుతారనమాట ఆ కోతి మీద. అట్లా అనిపించింది, భయం వచ్చింది మాకు కొంచెంసేపు. సరే సోమవారం ఈరోజు వెళ్ళాం, ఖాళీగానే ఉన్నిందనమాట. క్యూ లైన్లో ఫ్యాన్ కూడా పెట్టారు, ఇంతకుముందు అయితే లేదు. సరే ఇక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్, ఇక ఉంటా.